Welcome to True Nine News. Chandrababu ఇంటి ముందే నిరాహార దీక్ష చేస్తా, తన భర్తపై వేధింపులు ఆపకపోతే పిల్లలతో సహా సీఎం చంద్రబాబు ఇంటి ముందు నిరాహార దీక్ష చేస్తామంటూ Y C P social media activist Inturi కిరణ్లో సుజన మాట్లాడుతూ తన భర్తపై ఇప్పటి వరకు పదిహేడు కేసులు పెట్టారని, ఇంకా పెడుతూనే ఉన్నారని తెలిపారు. అసలు ఆయన చేసిన తప్పేంటి అని ప్రశ్నించారు. ఆగస్టు ముప్పై ఒకటిన తన భర్తను పోలీసులు అదుపులోకి తీసుకుని రెండున్నర నెలలుగా రాష్ట్రమంతా తిప్పుతున్నారని మండిపడ్డారు.
చాలా ఇబ్బంది పెడుతుందండి. ఆయన్ని last thirty first August thirty first నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి నైట్ అంతా వైజాగ్లో తిప్పి సెప్టెంబర్ ఫస్ట్ని గుడివాడ పోలీసులకి పోయి పిఎస్కి తీసుకెళ్లారు. నెక్స్ట్ గుడివాడ పిఎస్లో రెండు కేసులండి, అరండల్పేట, దువ్వాడ. దువ్వాడ పోలీసులు ఇంటికి వచ్చి వాళ్ళు వెహికల్ ఏం తీసుకురాలేదు, మీ కారు లేదమ్మా అని అంటే సరే అని మేము వెహికల్లో వెళ్ళామండి. ఆ ఎస్ఐని కానిస్టేబుల్ని కూడా మా వెహికల్లోనే తీసుకుని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా కారులో గంజాయి పెట్టి మా కారుని సీజ్ చేద్దామని చూశారు. సరిగ్గా ఇస్తున్నారో లేదు తెలీదు. మళ్ళీ ఇతను కొంచెం హార్ట్ పేషెంట్ అండి. జైలు ఎంట్రీ కానీ మనం చేసుకుంటుంటే అక్కడ పీటీ వారెంట్లు పెట్టి అతను ఎక్కడుంటున్నాడో తెలియకుండా, మాతో కలవనీయకుండా, మాతో మాట్లాడనీయకుండా చేస్తున్నారండి. మరి ఈ కూటమి ప్రభుత్వం నాకు అర్థం కావట్లేదు. నా పిల్లలు నేను ఇలా ఇదే విధంగా చేస్తే, నా భర్తని కలవనీయకుండా మమ్మల్ని ఇదే విధంగా చేస్తే నీ చంద్రబాబు ఇంటి ఇంటి ముందుకు వచ్చి నా పిల్లలు నేను సూసైడ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఈ ఇన్ని తప్పు.